హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Gaavi's Delight. ఇవాళ మనము క్రిస్పీ చికెన్ ఫ్రైని చేసుకోబోతున్నాము. So let's start. ముందుగా మనము చికెన్ని శుభ్రంగా పసుపు, ఉప్పు వేసుకుని బాగా వాష్ చేసుకుని తీసుకోవాలి. అండ్ పీసెస్ మాత్రం ఈ సైజులోనే కట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 spoon salt, 1 spoon Kashmiri red chilli powder, 1 spoon normal chilli powder, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొద్దిగా పెప్పర్, ఒక 1 స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala and half teaspoon chaat masala, ఇంకా క్రష్ చేసి పెట్టుకున్నటువంటి కసూరి మేతి ఒక 1 స్పూన్, కార్న్ఫ్లోర్ 2 స్పూన్స్, శనగపిండి 2 స్పూన్స్ అండ్ సూజీ రవ్వ ఒక 1 స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక half teaspoon red food colour, ఇది ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు. అండ్ ఒక్క చెక్క నిమ్మరసం కూడా పిండేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలి. మసాలాలన్నీ కూడా మొత్తం చికెన్ పీసెస్కి పట్టించేసేంతలా కలిపేయాలి. సో ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దాన్ని మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి నెమ్మదిగా వేసేసుకోవాలి. అండ్ ఇవి వేసేటప్పుడు హై ఫ్లేమ్లో అస్సలు పెట్టనేకూడదండి, ఎందుకంటే పైన మనకి కలర్ అనేది వచ్చేస్తుంది కానీ లోపల మనకి చికెన్ అనేది కుక్ అవ్వదు. సో చికెన్ వేసిన వెంటనే దాన్ని డిస్టర్బ్ చేయకూడదు, కాసేపు అట్లా వదిలేసేయాలి. సో దాని తర్వాత గరిటె పెట్టుకుని కొంచెం కదుపుతూ ఉంటే 2 సైడ్స్ కూడా ఫ్రై అయిపోతుంది. సో మనకి చూడండి చికెన్ మొత్తం ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇది ఆయిల్ కూడా చాలా తక్కువే అబ్జార్బ్ చేసుకుంటుందండి, మరీ ఎక్కువేం అబ్జార్బ్ చేసుకోదు. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ కూడా వేసేసుకుందాము. సో మొత్తం ఫ్రై చేసేసుకోవాలి ముందులానే. అండ్ ఈ ప్రాసెస్ అంతా కూడా, ఈ చికెన్ ఫ్రై చేసుకునే ప్రాసెస్ అంతా కూడా మనము ఫ్లేమ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకునే మనం చేసుకోవాలి. లోలో పెట్టుకుంటే మనకి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, చికెన్ అప్పుడు ఫ్రై అవ్వదన్నమాట. అలా అని చెప్పి హై ఫ్లేమ్లో పెట్టేస్తే ముక్క పైన కలర్ వచ్చేస్తుంది, లోపల కుక్ అవ్వదు. సో సెకండ్ బ్యాచ్ వేసుకున్న చికెన్ కూడా మనకి ఫ్రై అయిపోయింది.
So yummy yummy crispy chicken fry ready అయిపోయింది. ఇది పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది పీస్ అయితే. ఇది నేను ఎక్కువగా రసంలోకి ఇంకా సాంబార్లోకి ఇన్స్టెంట్గా చేసుకుంటూ ఉంటాను. మ్యారినేషన్ ఒక 30 మినిట్స్ కాకపోయినా ఒక 10 మినిట్స్ కలిపేసి పక్కన పెట్టుకున్నా సరిపోతుందండి మీకు ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే. సో పైన నిమ్మరసం కొంచెం పిండుకుంటూ ఆనియన్ నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. స్నాక్గా కూడా తినేసేయచ్చు దీన్ని. సో మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.